అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చామంతి మొక్కల గురించి మళ్ళీ మీకు కొన్ని విషయాలు చెప్పవలసి ఉన్నాయి. వాటి గురించి నేను చెప్తున్నాను. ఇదిగోండి, మన చామంతి మొక్కలైతే నాటేసి ఇప్పుడు 2 మంత్స్ అయిపోయింది. ఈ మధ్యలో నేను ఎన్నిసార్లు కట్ చేశాను, ఎన్నిసార్లు అంట్లు కట్టి కొత్త మొక్కలు చేసి ఎంతమందికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎంతమందికి ఇచ్చాను అన్నది నేను చెప్పలేను, అంత కట్ చేశాను. కానీ ఇప్పుడు కూడా చూసారా, ఇంకా పొడవు అయిపోయాయి. వీటిని నేను కట్ చేసేస్తాను, ఎందుకంటే ఫ్లవర్స్ వచ్చేటప్పటికి మనకి చాలా హెవీ అయిపోయి ఏలాడిపోతాయి. చామంతి మొక్క అనేది చాలా స్మూత్ గా ఉంటుంది కదా, కాబట్టి విరిగిపోతాయి. అందుకోసం నేను వీటిని కట్ చేసేస్తాను అన్నమాట. ఇవి కట్ చేయటం అన్నది కూడా ఇది లాస్ట్. ఇప్పుడు మనకి దగ్గర పడిపోయింది కదా, 9వ నెల వచ్చేసింది, సెప్టెంబర్ మంత్ వచ్చేసింది. కాబట్టి నేను మళ్ళీ దీంతో లాస్ట్ అన్నమాట, మళ్ళీ నేను కట్ చేయను. ఇవి నేను కట్ చేసినాక ఇదిగోండి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ వరకు కట్ చేస్తున్నాను. ఇక్కడ వరకు కట్ చేసి చూడండి, ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ వరకు కట్ చేసి ఇదిగోండి ఈ సైజులో కట్ చేసేసుకుంటున్నాను. చెట్టు చాలా హెవీ అయిపోయింది కదా, కట్ చేసేసుకొని ఈ కొమ్మలను మనము వేరే చోట పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ కొమ్మలను మనము మీకు వీలుగా ఉంటే వేరే చోట నాటుకోవాలంటే నాటుకోవచ్చు, లేదంటే నేనేం చేస్తానంటే నాకు ఈ కుండీలోనే నేను చుట్టుపక్కల ఇవి పాతి పెట్టేసుకుంటాను అన్నమాట. అలా పాతి పెట్టుకోవడం వల్ల మనకు మొక్క అనేది చాలా గుబురుగా వచ్చి ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వచ్చి ఒక ఫ్లవర్ బాల్ లా చాలా పెద్దగా వస్తుంది. కావాలంటే పాత వీడియోలు మనం చూడండి, లాస్ట్ ఇయర్వి చామంతి పూలు ఎలా పూసాయి, అంతకంటే ఇంకా ఆ డబుల్ డబుల్గా మంచిగా పువ్వులు పూయించడానికి నేను చేస్తున్నాను, ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తున్నాను. అలాగే నేను కూడా చేసినట్టుగా మీరు చేశారంటే మీ ఇంట్లో కూడా అలాగే పూలు మంచిగా వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విధంగానే ఫాలో అవ్వండి. ఇదిగోండి, ఇది మనకి ఒక చిన్న కేజీ కవర్. లాస్ట్ ఇయర్లో కూడా దీని గురించి నేను వీడియో కూడా చేశాను. ఆ వీడియోను మీరు చూస్తే చూడవచ్చు. ఇది కూడా పూలు పూసింది. ఇంత చిన్న మట్టిలో కూడా మనం చామంతి పెంచుకోవచ్చు. ఈ సంవత్సరం చూసారు, ఇది ఎంత గుబురుగా ఉంది. దీన్ని మనం ఇంకా కట్ చేయకూడదు. ఇంత చిన్న దీంట్లో కట్ చేసాం, ఆల్రెడీ ఇది ఫ్లవర్స్ రెడీ అయిపోయింది అన్నమాట మొక్క. ఇలాంటి మొక్కను మనము ఇంకా కట్ చేయొద్దు. చూసారా, చుట్టుపక్కల ఎన్ని కొమ్మలు వచ్చేసాయి చూడండి, కొమ్మలు వచ్చేసాయి కదా. కాకపోతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ దీనికి తెల్ల పేను బంక అన్నది స్టార్ట్ అయిపోయింది. దీనిని మనము జస్ట్ ఒక్కటే వచ్చింది. ఇలాంటప్పుడు మనం చూసుకోవాలి, చామంతి మొక్కలకు ఈ పేను బంక అన్నది వస్తూ ఉంటుంది. ఈ టైంలోనే వాటిని మనం చూసుకోవాలి. చూసుకోకపోతే మనకు ఇంకా మొక్కలు మొత్తం ఉధృతి బాగా ఎక్కువైపోతుంది అనమాట. దీన్ని తీసేసి మనము గార్డెన్ నుంచి వేరు చేసేయాలి దాన్ని మనము. లేదంటే ఏదైనా చక్కని స్ప్రేతో కానీ స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా మనం చెప్పుకునే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే చాలు. ఉన్నా లేకపోయినా 10 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఇక దీని సంగతి మనం పక్కన పెడదాం.
ఇప్పుడు కట్ చేసేసాం కదా. కట్ చేసినాక మనము ముఖ్యంగా నేను అయితే ఏం చేస్తాను, ఎరువులు ఏమి ఇస్తాను అంటే, నేను ఇదిగోండి ఇవి చూడండి, ఇది యూరియా, డిఏపి, పొటాస్ అన్నమాట. ఈ మూడు సమపాలలో ఈ స్పూన్తోనే తీసుకున్నాను. ఈ మూడు చక్కగా మిక్స్ చేసేసుకుంటాను. మిక్స్ చేసేసుకొని మనము ప్రతి కుండీలోనూ ఇచ్చేసుకుంటుంటాను. నేను 2 మంత్స్లో ఒకేసారి ఇచ్చానండి. నేను దీన్ని ప్రోత్సహించను, నేను దీనిని కూడా ఎక్కువగా వెయ్యను. అప్పుడు మొక్క మనకి చక్కగా నిలదొక్కుకోవటానికి, చక్కగా రెడీ అవ్వటానికి మాత్రం ఇది ఒక్కసారి ఇస్తాను. ఎందుకంటే ఇది ఎక్కువగా మనం రెఫర్ చేశామంటే, దీనిపైన డిపెండ్ అయ్యామంటే మన మట్టి అన్నది సారవంతం పోయి బీడు భూమిలా మారిపోతుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక చిన్న మనకు సిమెంట్ మట్టి ఎలాగో అయిపోతుందో అలాగ అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది, దానిలో వాల్యూస్ ఉండవు, ఆ pH స్థాయి అన్నది పడిపోతుంది. కాబట్టి నేను దీన్ని రెఫరెన్స్ చేయను. ఇది మీరు కూడా దీన్ని ట్రై చేయవద్దు. నేను ఊర్లో కొనుక్కొని తెచ్చాను, ఇది చాలా తక్కువ రేటులో వచ్చింది. 50 రూపీస్కి నాకు ఇంచుమించు అంతా కలిపి ఒక 1 కిలో వరకు ఇచ్చారు. ఇక్కడ మనం సిటీల్లో కనుక తీసుకుంటే ఇది చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. మీరు సైడ్ సేపు అయితే ఇది పెట్టుకోండి, కానీ దీన్ని రేర్గా వాడండి. 1 మంత్కి ఒకసారి ఏ మోతాదులో వేయాలంటే అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న మోతాదు, ఇది జస్ట్ ఒక 3-4 గ్రామ్స్ 5 గ్రామ్స్ లోపలే ఉంటుంది. ఇది కూడా మనం మొక్క చుట్టూ వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. దూరం దూరముగా వేయాలి, మొక్కకు దగ్గరగా వేయకూడదు, దూరం దూరంగా వేయాలి. నేను ఇప్పుడైతే వేయట్లేదు, ఎందుకంటే ఈ కొమ్మలు అందులో నాటుతాను కాబట్టి వేయట్లేదు. మీకు చూపిస్తున్నాను క్వాంటిటీ ఎలా ఉంటుంది అన్నది. మీరు ఈ మొక్కలను వేరే కుండీలో నాటాలనుకున్నా నాటుకోవచ్చు, లేదు అనుకుంటే నాకైతే ఇది చాలా గుబురుగా కావాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇందులో నాటుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ఆ విధంగా చేయొచ్చు. ఇంకా నేను 9వ నెల వచ్చేసింది కాబట్టి ఇంకా నేను వీటిని కట్ చేయను, కట్ చేయకుండా ఇలాగే వదిలేస్తాను. ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ కూడా చిన్న పేరు బంక ఆల్రెడీ ఇక్కడ కూడా స్టార్ట్ అయ్యింది. ఇటువంటివన్నీ మనము చూసుకోవాలి, చూసుకొని మనము కంట్రోల్ చేసుకోవాలి. ఇది వైట్ అండి, ఇది చాలా బాగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర వైట్ ఉంది, కానీ ఈ వైట్ ఎలా ఉంటుంది అన్నది తెలియదు. ఇది కూడా కొమ్మలు కొన్ని కొన్ని ఇరిగిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కొమ్మలు ఇరిగిపోయాయి. ఆల్మోస్ట్ ఒక కొమ్మ ఇరిగిపోయింది. ఆ ఇరిగిపోయిన కొమ్మ చుట్టూ మనకి ఎన్ని కొమ్మలు వచ్చాయి చూసారు. ఇక్కడ మనకు 4 కొమ్మలు, ఇటు నుంచి ఒకటి వచ్చింది, ఇటు నుంచి ఒకటి వచ్చింది, ఇటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చింది. ఈ కొమ్మలన్నీ మనము చక్కగా ఇలాగే ఉంచేస్తే మనకు 4 వైపులు ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ మీకు చూపిస్తున్నాను, మనకు కొమ్మలు ఎక్కువగా ఒకటే సింగిల్ ప్లాంట్ ఉందంటే మనము ఈ పించింగ్ చేయాలన్నమాట. చిన్నగా ఈ పైన ఉన్న 2 ఆకులను ఇలా కట్ చేసుకోవాలి. నేను దీన్ని చూపిస్తున్నాను మీకు, ఓన్లీ చూపిస్తున్నాను, కట్ చేయను. ఎందుకంటే నాకు ఇది ఈ యావరేజ్ ఇది సరిపోతుంది. ఇది ఇంకా మొగ్గలు తొడిగితే పూలు వచ్చేటప్పుడు సరిపోతుంది. జస్ట్ ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకున్నారంటే మళ్ళీ ఆ వైపు నుంచి ఇదిగోండి ఇక్కడ ఎలా వచ్చాయో అలా వస్తాయన్నమాట మనకు. ఇది నేను ఫ్లవర్ బాల్ లా చేయాలనుకుంటున్నాను.
అదండి. మరి నేను ఏమి ఎరువు వేసానో కూడా మీకు చెప్పాను కదా. కట్ చేయకు చెప్తే కొంచెం.
ఇది ఎల్లో కలర్ చామంతి అండి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్. దీనికి కూడా ఇప్పుడు కొన్ని పొడవుగా ఉన్న కొమ్మలు కట్ చేసుకుందాం. కొమ్మలను కట్ చేసుకుని మనము ఇంకా నాటుకుందాం అన్నమాట. నాటుకుంటే ఏమవుతుంది, చెప్పాను కదా ఇందాకలే, అందులో లాగానే గుబురుగా చెట్టు అంతా ఒక పొదలా ఏర్పడుతుంది. లేదు మనం ఇంకా ప్లేస్ ఉంది అనుకుంటే వేరే కుండీలో పెట్టుకోవాలంటే ఈ కొమ్మల్ని వేరే చోట అంటు కట్టేసి మళ్ళీ మనం సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు. నాకంత మట్టి కూడా లేదు, సాయిల్ ఇప్పుడు అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఇందులోనే పెట్టేసుకుంటున్నాను. మరి నెక్స్ట్ ఏంటంటే మనకు పెస్ట్ అనేది చాలా విజృంభిస్తుంది. ఇది ఇంకా టైం ఇక్కడ నుంచి మనం చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ పెస్ట్ను మనం హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ ఎటువంటిది కానీ మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి పుల్లని మజ్జిగ కానివ్వండి, ఆ నీమ్ ఆయిల్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర మనకు పచ్చిమిర్చి రసం కానివ్వండి, అల్లం రసం కానివ్వండి, సర్పు డిటర్జెంట్ వాటర్ కానివ్వండి, ఇంకా మీకు ఇంకొక విషయం తెలియదు, పొయ్యి బుగ్గి అంటారు కదా, అది కూడా మనం చక్కగా చల్లుకుంటే మనకు చక్కగా ఆ పెస్ట్ కంట్రోల్ అనేది అవుతుంది. అది ఇవన్నీ చేసుకొని చక్కగా కేరింగ్ తీసుకోండి. తీసుకొని చక్కగా చామంతి పూలు పూయిస్తారు. మరి నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చామంతుల గురించి అప్డేట్ అనేది నేను ఎప్పటికప్పుడు మీకు ఇస్తుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please follow me, please subscribe my channel, like మాత్రం ఇవ్వడం మర్చొద్దు. మీ ఫ్యామిలీలో ఉన్న వారికి, మీ ఫ్రెండ్స్కి అందరికీ మన ఛానల్ గురించి అలాగే తెలియపరచండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి మొక్కలు నాటడానికి ఏమేమి చేయాలన్నా మీరు ఎప్పుడు కూడాను నన్ను సంప్రదించవచ్చు. నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. దయచేసి ఏమైనా పొరపాట్లు ఉంటే మన్నించాలి. ఎప్పుడు ఛానల్ ఫాలో అవుతుండండి, నన్ను సపోర్ట్ చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి.